ఎంతో టేస్టీగా స్వీట్ పలావ్ అండి, చాలా బాగుండిద్ది. వీటికి మనం మీఠాగానా కూడా అంటామండి. ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ పలావ్ చేయబోతున్నాం. వాటికి కావాల్సిన ఐటమ్స్: నెయ్యి, చెక్క అండి, చెక్క ఒకటే వేయాలి, లవంగా వేయకూడదు. బెల్లం అండి, వెండి కొబ్బరి, బియ్యం అండి హాఫ్ కేజీ. వీటితో 2 గ్లాసులు తీసుకుంటున్నానండి బియ్యం. కరెక్ట్గా 3 గ్లాసులు వాటర్ వేయాలండి. ఈ బియ్యాన్ని శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి. చూపిస్తానండి. ఫస్ట్గా మనం పొయ్యి మీద బాండి పెట్టుకోవాలండి. అందులో నెయ్యి పోయాలి. నెయ్యి వేడెక్కినాక చెక్క వేయాలండి. తర్వాత కొబ్బరి ముక్కలు వేయాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై అయిపోయినాయండి కొబ్బరి ముక్కలు. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. వీటిలో వాటర్ వేసుకోవాలండి. 1, 2, 3, 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. కొంచెం పాత బియ్యం అయితే ఇంకొంచెం పడతాయండి. హాఫ్ గ్లాస్ వేస్తున్నానండి, మన పాత బియ్యం అండి. వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలండి. మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, కడిగి నానబెట్టుకోవాలండి 10-15 నిమిషాలు. మన స్వీట్ పలావ్కి ఎసరు అయితే వచ్చిందండి, చూడండి ఇలా రావాలి. వీటిలో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యంలో వాటర్ ఉన్నాయి కదండి, ఇవి వంపేసుకోవాలి. పంపినాక చూపిస్తాను. ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి.
కలపాలండి. బెల్లం ఇప్పుడే వేయకూడదండి. మనం బియ్యం 80% ఉడికిన తర్వాత వేయాలి, ఇప్పుడే వేయకూడదండి. చాలా టేస్టీగా ఉండిద్దండి. 80% కుక్ అయిందండి మన ఫుడ్. వీటిలో మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ బెల్లానికి కొంచెం తీయాలండి, ఒక 100 గ్రాములు తీస్తే అప్పుడు కరెక్ట్గా సరిపోయిద్ది. మొత్తం ఇప్పుడు కలపాలి. బెల్లాన్ని కొంచెం పొడి పొడిగా చేసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగిపోయిద్ది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోద్దండి. బెల్లం కరిగి చాలా బాగుండిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కలర్ఫుల్గా ఎంతో చక్కగా బాగా వచ్చిందో. బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి పోయాలి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇందాక పోసాను, మళ్ళీ మీకు చూపించడానికి మళ్ళీ పోస్తున్నాను. ఎంతో టేస్టీగా ఎంతో బాగుండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మన స్వీట్ పలావ్ రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది మొత్తం. చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా నా స్వీట్ పలావ్ రెడీ అయిపోయింది. మేము దీనికి మిఠా పలావ్ కూడా అంటామండి. మీరేమంటారు ఒకసారి కామెంట్ చేయండి. బాయ్ అండి.